అవని ఆకాష్లు అందరికీ ఆదర్శమైన చూడముచ్చటైన జంట. వాళ్ళ పేర్లకు తగ్గట్టుగానే అవని ఎంతో సహనశీలి, ఓపికస్తురాలు. అత్తమామలంటే ఎనలేని గౌరవం. ఇంట్లో అన్నింటిలో అందరి విషయాల్లో చేదోడు వాదోడుగా మెదిలేది. ఆకాష్ విశాల హృదయం, మంచి మనసు కలిగిన వాడు. అందులో అవని అంటే ఆకాశమంత ప్రేమ. ఉద్యోగరీత్యా ఆకాష్కి దూరం అవడంతో ఆఫీస్కి దగ్గరగా ఉండే ఒక అపార్ట్మెంట్ని చూసుకుని కుటుంబం అంతా అందులోకి మకాం మార్చారు. అక్కడ అందరూ ఉద్యోగస్తులు కావడం చేత బయటకు వచ్చినా కూడా మాట్లాడే మనుషులు ఉండరు. ఎవరి గోల వారిదే అన్నట్టుగా ఉండే అనురాగం ఆప్యాయతలు లేనట్టి ఈర్ష్య అసూయలతో నిండి సంతృప్తి లేని జీవితాలతో వెలవెలబోయిన రంగుల ప్రపంచం అది. అవని బాగా చదువుకున్న అమ్మాయి అయినప్పటికీ ఆర్థిక పరంగా అన్ని రకాలుగా ఏ లోటు లేకపోవడంతో తను ఉద్యోగం చేయాల్సిన అవసరం లేకపోయింది. కానీ అవని వాళ్ళు ఉన్న చుట్టుపక్కల ఊళ్ళోనే అందరూ దగ్గర బంధువులా ఉండటంతో 24 గంటలు ఎవరో ఒకరు వస్తూనే ఉండేవారు. వారికి చేయాల్సిన అతిథి మర్యాదలు కూడా ఎలాంటి లోటు లేకుండా చేస్తూ ఉండేది అవని. అలా అవనికి విరామ సమయం అంటూ ప్రత్యేకించి ఉండేది కాదు. ఆకాష్ ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తుండేవాడు. ఇంకా ఓవర్ టైం చేయాలని పైవాళ్ల నుండి ఆంక్షలు రావడంతో ఇంతకు ముందు కన్నా ఎక్కువగా ఆఫీసులో పని ఒత్తిడి మూలాన పొద్దున్నే వెళ్ళి ఏ అర్ధరాత్రో వచ్చేవాడు. పెళ్ళైన తొలినాళ్లలో తప్ప ఆకాష్ తన్ని బయటకు తీసుకెళ్లిన సందర్భం లేదు. ఏది కావాలన్నా అన్ని వసతులు ఇంట్లోనే సమకూర్చేవాడు. ఆకాష్తో బయటికెళ్ళాలి, సరదాగా గడపాలి అనే చిన్న చిన్న సంతోషాలను అవని కోరుకునేది. ఆకాష్ పని ఒత్తిడిలో పడి అవని గురించి పట్టించుకోవడమే మానేశాడు. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఆమె మదిలో ఎన్నో ఆశలు, చిన్న చిన్న సంతోషాలు అన్నీ ఎండమావిలా మారిపోసాగాయి. కుటుంబమంతా చుట్టూ ఉన్నప్పటికంటే తన భర్త తనని పట్టించుకుంటూ తన పక్కన ఉన్న క్షణం కలిగే ఆనందం అనిర్వచనీయం. తనలోని చిన్న చిన్న సంతోషాలు అన్నింటినీ చెప్పాలనుకుని ఆకాష్ పరిస్థితిని చూసి మౌనంగా ఉండిపోయేది. ఇంకా ఇంతే ఎప్పటికీ అని అవని తన పనిలో తను నిమగ్నమైపోయేది. కొద్ది నెలలు గడిచాక పనిభారం తగ్గుతుండటంతో ఆకాష్కి కొంత ఊరట దొరికినట్టయింది. అవని అవని అంటూ ప్రేమగా పిలుస్తూ తన కోసం వెతుకుతుండగా వంటగదిలో ఉన్న అవని దగ్గరికి వెళ్ళి చిరునవ్వుతో పలకరించబోయాడు. ఏవండి వచ్చారా? నిట్టూర్పుగా. రండి భోజనం చేయండి, వడ్డిస్తాను అని వడ్డించి భోజనం పూర్తయ్యేదాకా ఉండి షరామామూలుగా తన పనిలో తను పడిపోయింది. ఇదంతా కొద్ది నెలలుగా జరుగుతున్న విషయమే కానీ ఆకాష్ ఇంతలా పట్టించుకున్న సందర్భం లేదు. కొత్తగా అనిపించింది అతనికి. అవని వచ్చేసరికి ఆకాష్ తన వర్క్ టెన్షన్లో మునిగిపోయేవాడు. అలా అతనికి ఏ పట్టింపు ఉండేది కాదు. తనలో ఒక మార్పును గమనించడం మొదలుపెట్టాడు. చేసిన పనే చేయడం, అదే పనిగా ఏవో ఆలోచనలో మునిగిపోవడం, తనలోనే తను మదనపడ్డం, అప్పుడప్పుడు ఎవరికీ సంబంధం లేనట్టు ప్రవర్తించడం, ఇలా తనలో విపరీతమైన మార్పులను గమనించసాగాడు.
తనను తనే అనుకోవడం, స్తబ్దతగా ఉండిపోవడం అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. క్రమేణా ఈ పరిస్థితి తీవ్రస్థాయినే చేరుకుంది. రోజూలాగానే అవని రాత్రి 11 గంటలకి వంటగదిలో పనులన్నీ ముగించుకుని వచ్చి పడుకుంది. ఆకాష్ ఎదురు చూస్తూ ఉన్నాడు తనతో కాసేపు మాట్లాడాలి అని. కానీ కుదరలేదు. మరుసటి రోజున కూడా అంతే. చాలా మామూలుగా, ఇంకా మౌనంగా ఉండేది. ఆకాష్కి ఏం అర్థమవ్వలేదు. ఎన్నో ఆలోచనలు మదిలో మెదలడం మొదలయ్యాయి. కుటుంబంలో అందరితో కలివిడిగా ఉండే తను నాతో మాత్రమే ఎందుకిలా ఉంటుంది అని రకరకాలుగా ఆలోచనలు చేయడం. అవని మౌనం ఆకాష్కి అంతుచిక్కని సమాధానంగా తోచింది. వారం గడిచింది. పరిస్థితిలో ఏ మార్పు లేదు. ఆకాష్ మనసులో బాధ, అవనిపై ప్రేమ రెండూ పెరుగుతూనే ఉన్నాయి. యథావిధిగా అవని పనులు పూర్తి చేసుకుని రావడంతో ఆకాష్ తనతో, అవని, ఎందుకీ మౌనం? బాధ్యతగా నాకు చేయాల్సిన పనులు తప్ప అందులో ప్రేమగా ఉన్న క్షణం లేదు. ఎందుకు? నేనెంత ప్రయత్నించినా నా ప్రశ్నలకు సమాధానాలు దొరకడం లేదు అంటూ తన బాధను వ్యక్తం చేశాడు ఆకాష్. ఇన్ని రోజులుగా మనసులో తను పడుతున్న మనోవేదనకు సాక్ష్యంగా కళ్ళ నుండి ధారాళంగా ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ. అవని: ఆకాష్, వారం రోజుల నా మౌనం నిన్ను పరిపరి విధాల ఆలోచనలతో అర్థం కాని సంశయంలోకి నెట్టేసింది. మనసు విప్పి మాట్లాడే క్షణం కోసం నువ్వు పడే ఆరాటం, నా కోసం వెతికే నీ కళ్ళు అన్నీ చూస్తూనే ఉన్నా. కొన్ని రోజుల మౌనమే నువ్వు భరించలేకపోయావు. పెళ్ళైన ఇన్ని నెలల్లో ఏ రోజు నా గురించి ఆలోచన, చిన్న పలకరింపు కూడా లేదే ఎందుకు? ఇన్ని రోజుల నుండి నీ పలకరింపు కోసం వేచి ఉన్న క్షణాలు ఎన్నో. కనీసం తిన్నావా అని అడుగుతావని ఆశగా ఎదురు చూసిన సందర్భాలెన్నో. నీ చిన్న చిరునవ్వుతో నాలోని అలసట అంతా దూరం చేసిన ఆ నవ్వు మాయమై ఎంతకాలమైందో. ఆ నవ్వు కోసమే నా ఈ ఎదురుచూపు. నాపై ప్రేమ, పట్టింపు, బాధ్యత అంతా మనం ప్రేమించుకున్న జ్ఞాపకాల్లోనే తీపి గుర్తులుగానే మిగిలిపోయాయి. తొలిచూపులోనే మైమర్పించిన నీ చిరునవ్వు ఇప్పుడు ఏమైంది? గలగలా మాట్లాడే నీ మాటల ప్రవాహం మాయమై మన మధ్య నిశ్శబ్దం మాట్లాడుతుంది. ఒత్తిళ్లు, బాధ్యతలు నీతో సమానంగా నాకు ఉంటాయి. ఏ క్షణంలోనూ నా ఉనికిని నువ్వు గుర్తించలేకపోయావా? ఏ చిన్న సంతోషాన్ని పంచుకోవాలని అనిపించినా ఆ క్షణం నువ్వు నా పక్కన ఉండవు. ఒకవేళ ఉన్నా నీ ఆలోచన నీకే. సూర్యోదయం లేచింది మొదలు చందమామను మేల్కొలిపే వరకు అందరికీ అన్ని సపర్యలు చేస్తూ ఏ లోటు లేకుండా చూసుకుంటూ వచ్చే నా అలసట అంతా నీ చిన్న పలకరింపుతో మర్చిపోవాలని అనుకున్న ప్రతిసారి డిస్టర్బ్ చేయకు అని మౌనంతో నువ్వు చేసే సైగ నన్ను నేనుగా ఒంటరిగా ఉండేలా చేసేది. ఆ క్షణం నన్ను నేను వేసుకున్న ప్రశ్నలెన్నో. నేను మరబొమ్మనా, ప్రాణంతో ఉన్న మనిషినా అని. నా మనసులోని భావాలు, బాధలు, భయాలు అన్నింటికీ కారణం, సమాధానం రెండూ నువ్వే. ఇన్ని రోజులుగా మన మధ్య మౌనం రాజ్యమేలుతుంది. అదే మన మధ్య అర్థం లేని ఆలోచనలకు దారితీసింది. నాకు ప్రేమికుడివై పంచే నీ ప్రేమ కావాలి. స్నేహితుడిలా నీ పలకరింపు కావాలి. తండ్రిలా నీతో నీ కోసం నేనున్నా అన్న భరోసా కావాలి. భర్తగా నీతో ఏకాంతంగా గడిపే క్షణం కావాలి.
అంతే, ఎంతటి బాధనైనా భరించేస్తాను అంటూ ఆకాష్ని గట్టిగా కౌగిలించుకుని ఇన్ని రోజులుగా మౌనంగా మనసులో అదిమిపెట్టుకున్న బాధనంతా కన్నీళ్ల రూపంలో బయటపెట్టింది. తనలోని ఆవేదనను చూస్తున్న ఆకాష్కి తను చేసిన తప్పేంటో అర్థమై అర్థం కాక కొంత సమయం దాకా మౌనంగా ఉండడం ఆకాష్ వంతయింది. ఎన్ని అవాంతరాలున్నా, బరువు బాధ్యతలున్నా, ఎన్ని పనులున్నా భార్యాభర్తల మధ్య కోపతాపాలు, పలకరింపులు, ప్రేమ బంధాలు అన్నీ సమపాళ్లలో ఉంటేనే భార్యాభర్తల బంధం ఎలాంటి అలమరికలు లేకుండా మౌన సంఘర్షణలకు, అపార్థాలకు తావు లేకుండా ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిన ఆకాష్ అందర్నీ విడిచి తనే ప్రపంచంగా అనుకుని వచ్చిన అవని బాధకు కారణమైనందుకు చాలా బాధపడ్డాడు. వెంటనే తేరుకుని అవనిని అక్కున చేర్చుకుని తన తప్పుకు క్షమాపణలు కోరాడు. ఇక ఎప్పటికీ మన మధ్య ఇలాంటి పరిస్థితులకు అవకాశం ఇవ్వనని అవని మనసుకు ధైర్యాన్ని ఇచ్చి తన కళ్లల్లో మానసిక సంతృప్తిని చూసి అమితానందానికి లోనయ్యాడు. అప్పటిదాకా వారిద్దరి మధ్య జరిగిన మౌన సంఘర్షణకు అడ్డుతెరలు తొలగిపోయి అవని ఆకాష్ల మధ్య ప్రణయకావ్యం మళ్లీ చిగురించింది. కొన్ని సమస్యల పరిష్కారానికి మౌనం చేసే మేలు అంతా ఇంతా కాదు. మనం తీసుకోవాల్సిన నిర్ణయం వల్ల అందరి జీవితాలు సుడిగుండంలోకి పడబోతాయి అన్నప్పుడు మౌనంగా ఉండడమే సరైన మార్గం. అలా అని అన్ని సందర్భాల్లో అదే మౌనం దారి చూపెడుతుంది అనుకుంటే పొరపాటే. అవని ఆకాష్ల మధ్య సమస్య చిన్నదే కావచ్చు. కానీ అది మితిమీరితే విడదీయరాని చిక్కుముళ్లా మారి వారి జీవితాన్నే బలిచేస్తుంది. ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో తన చేయి దాటిపోయింది పరిస్థితి అన్న క్షణాన మౌనంగా నిట్టూరుస్తాడు. కొంతమంది ఓపికతో, మౌనంతో తన సమస్యను పరిష్కరించుకోవచ్చు అనుకుంటారు. అన్ని వేళలా మౌనం పనికిరాదు. అదే మౌనం ఇద్దరు స్నేహితుల మధ్య అపార్థాలు కలగడానికి కారణం కావచ్చు. ప్రేమికుల మధ్య విభేదాలకు, మనస్పర్ధలకు తావునిస్తుంది. భార్యాభర్తల మధ్య అర్థం కాని మౌన సంఘర్షణలతో ఊహించని అగాధాన్ని సృష్టిస్తుంది. అందుకే అన్ని సమస్యలకు మౌనమే పరిష్కారం కాదు. ఒక్కోసారి మౌనం మనిషిని మానసికంగా కుంగదీస్తుంది. సమస్యను జటిలం చేస్తుంది. అందుకే కొన్ని సందర్భాల్లో మౌనం వదిలి పెదవి విప్పి మన మాటలకు, భావ వ్యక్తీకరణకు అవకాశం ఇవ్వాలి.